Rizwana Begum alias Mahathi.
Mahathi.
So ఈ ట్యాగ్ లైన్లోనే చాలా వేరియేషన్స్ ఉన్నాయి. సో మీ పర్సనల్ లైఫ్ కాకుండా ప్రొఫెషనల్ లైఫ్ నుంచి స్టార్ట్ చేద్దాం.
అవును. పర్సనల్ లైఫ్ వద్దు. ఆల్రెడీ చెప్పి చెప్పి అలసిపోయాను. ఇంకా కొత్తగా ఏదైనా చేద్దాం.
కొత్తగా ఏమైనా చేద్దాం. సో మీ ఇరవై ఏళ్ళ జర్నీలో మిమ్మ మీకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చినాయి?
అమ్మ! ప్రపోజల్స్ అంటే చాలా చాలా ఉంటాయి అబ్బా! ఎన్నని చెప్తాం, చాలా ఉన్నాయి. చాలా మంది నాకు ప్రపోజ్ చేశారు. కాలేజ్ టైంలో చేశారు. కానీ మనకి కనెక్ట్ అవ్వలేదు సరిగ్గా. నా థాట్ వేరే, నా స్టైల్ వేరే, నా లైఫ్ స్టైల్ వేరే. వేరే వాళ్ళ కింద ఉండాలని అనుకోను నేను. నాదంతా నేనే నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళ నిర్ణయాల మీద నేను ఉండ. చిన్నప్పటి నుంచి అంతే. నేను డిసైడ్ అయితే అది చేసేస్తా. అది నాకు ఇష్టం. అందుకనే ప్రపోజల్స్ అన్ని పక్కన పెట్టి కెరియర్ మీదే కాన్సన్ట్రేషన్.
అండ్ మీ ప్రొఫైల్లో చాలా వరకు చూశాను, పొలిటీషియన్స్తో, లీడర్స్తో, ఈ సోషల్ యాక్టివిటీస్లో
ఆ! ఉంది. టూ థౌజండ్ ట్వెల్వ్, ఫోర్టీన్ వరకు చాలా వర్క్ చేశాను. ఆహ్, ఇంకా నాకు అసలు పార్టీలో చేరి ఒక మంచి పవర్ఫుల్ పోస్ట్ ఉంటే అసలు ఎన్నో చేయాలని ఇన్ని డ్రీమ్స్ ఉన్నాయండి తల నిండా. రోడ్ పైన ఎవరైనా చెత్త అది ఉన్నా నాకు వెంటనే చాలా రియాక్ట్ అయిపోతా, కోపం వచ్చేస్తది. ఎవరికైనా యాక్సిడెంట్ అయినా పట్టించుకోకపోయినా బాధపడతా. ఆహ్, అంటే యూత్ అందరూ కూడా కొంతమంది జాబ్ లేక డిగ్రీలు పాస్ అయ్యి ఖాళీగా ఉండి సూసైడ్ చేసి లవ్ ఇవి ఇవన్నీ నేను చాలా బాధపడతా. లైఫ్ అంతా వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది, యూత్ కోసం ఏం చేయట్లేదు లీడర్స్. ఇంకేదైనా చేస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. ఇప్పుడు ఈ రోడ్ల పైన చెత్తలు ఉంటాయండి, వాళ్ళకు ఒక్కొక్క కాన్సె ఒక్కొక్క ఏరియాలో ఒకరికి అప్పచెప్తారు ఆ వర్క్, అందరు చేయలేరు కదా. అదే వీళ్ళకు ఎంప్లాయ్మెంట్ లాగా ఇచ్చి యూత్ను ఖాళీగా ఉండకుండా బిజీ చేయొచ్చు కదా, ఒక్కొక్క కాలనీకి ఒకరిని పెట్టొచ్చు కదా అని అనుకుంటాను నేను. నాకేదన్నా ఇస్తే కనుక దుమ్ము దులిపేస్తా, అసలు సిటీని మొత్తం అందంగా చేస్తా. ఎప్పటికైనా ఫ్యూచర్లో అవుతా బ్యూటిఫుల్ సిటీని చేస్తా <laughs> నేను.
మీలాగా
నాకు ఇష్టం. అంటే ఆ, కొంచెం ఏంటంటే ఇప్పుడు ఆ, ఏదైనా ఇంట్లో ఫుడ్ దగ్గర నుంచి నేను ఫుడ్ దగ్గర నుంచి వేడిగా తినాలనుకుంటా, ఎక్కువ ఫుడ్ వేస్ట్ చేయొద్దంట. ఫుడ్ మిగిలితే వాచ్మెన్కి ఇస్తా, డాగ్స్కి ఫుడ్ వేస్తా. ఏదైనా కూడా వేస్ట్ చేయొద్దు, అందరు ఎంజాయ్ చేయాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అనే పాలసీ నాది.
క్వాలిటీ లైఫ్ని.
ఎస్, క్వాలిటీ. ఇప్పుడు ఎక్కువ వండి పడేసి అది ఇంకోరికి తినే ఫుడ్ రెస్టారెంట్లో అందరు బిల్డప్కి నాలుగు స్పూన్లు తింటారు, మొత్తం పడేస్తారు. అట్లాంటివి చూస్తే నాకు చాలా బాధ వేస్తుంది. అంటే ఎంత వేస్ట్ అవుతుంది కదా, రైతు ఎంత కష్టపడి వండి అది పండించి అది మనం కొనుక్కొచ్చి మన అమ్మ నాన్నలు వండి ఏదైనా కూడా లాసే కదా, ఎవరో ఒకరు తింటారు కదా, అది వేస్ట్ కాకుండా. అట్లా ప్రతిదీ నేను మైండ్లో అనుకుంటా ఉంటా, ఏదైనా మంచి కనుక మనకు టైం వస్తే డెఫినెట్గా మనం ఏదైనా చేయాలి జనాల కోసం, జంతువుల కోసం ఏమైనా చేయాలి, జనాల కోసం ఏదైనా చేయాలని నాకు కోరిక.
ఓకే, ఒక యాక్టర్గా ప్రొడ్యూసర్గా కాకుండా ఒక ఉమెన్గా ఈ డేస్లో ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఈ రిలేషన్షిప్స్ అనేటివి కరెక్ట్గా ఉండటంలా, ఎక్కువ టైం నిలబడట్లా.
అదే ఇప్పుడు పెళ్లి చేసుకుంటారు, మూడు రోజులకే అక్కడ డైవర్స్ మెట్లు ఎక్కుతున్నారు.
పెళ్ళి, ఫోటోషూటు, రిసెప్షను, డైవర్స్.
అంతే. అట్లా కొన్ని అయితే పెళ్ళి అయ్యి రిసెప్షన్ కూడా లేవు తెలుసా, డైవర్స్ అయినాయి కొన్ని కేసులు. అదే ఎంత తొందర పడుతున్నారు అబ్బా, అంటే ఎట్లా అయిపోయిందంటే వెంట వెంటనే వాళ్ళ గురించి అండర్స్టాండింగ్ ఉండట్లేదు. ఎవరికి వాళ్ళకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయింది. జాబ్ ఉంది అనుకో, నువ్వు జాబ్ ఉంది, నువ్వు జాబ్ ఉన్న అమ్మాయిని చేసుకుంటే నువ్వు బయటికి వెళ్ళాలి, ఆమె బయటికి వెళ్ళాలి. ఈ మీ ఇద్దరు కెమిస్ట్రీ ఉండట్లేదు. ఇప్పుడు మీరు హౌస్ వైఫ్ని చేసుకుంటే ఏదైనా మీకు వండి పెట్టి మీతో మాట్లాడడం, మీ మమ్మీ డాడీని చూసుకోవడం ఇదంతా ఉంటుంది కదా. ఇప్పుడు ఏమైంది, వాళ్ళు జాబు వీళ్ళు జాబు, ఇంట్లో తల్లిదండ్రులు తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వేస్తున్నారు. వాళ్ళిద్దరికంటే ఒక కెమిస్ట్రీ ఉండలేదు, పిల్లలు తీసుకెళ్ళి హాస్టల్లో పడేస్తున్నారు. ఏమనంటే నువ్వెంత నువ్వెంత డైవర్స్ అయ్యో హోయా సింపుల్. ఇప్పుడు మనందరం ఉంటారు కదా. అంత పూర్వం ఏంటి, అత్త మామ అమ్మ నాన్న రావడం, మ్యారేజ్కి ఒక ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసుకొని పెళ్ళిళ్ళు చేసి, ఓ అది ఊర్లో బ్యాండ్ మేళం పెట్టి మా బిడ్డ పెళ్ళైంది మా బిడ్డ పెళ్ళైందని ఇంత హడావుడి చేసి మ్యారేజ్ చేసి ఒక ఇది ఉంటుంది కదా. ఇప్పుడు ఎక్కడ ఉంది అది? Sangeet photoshoot, marriage photoshoot, divorce photoshoot కూడా వస్తుంది ఇప్పుడు. మొన్న actually recently one month back band మేళం కొట్టుకుంటే వాళ్ళ డాడీ తీసుకెళ్ళాడండి ఇంటికి అమ్మాయి. తెలుసా మీరు న్యూస్ చూసారు?
After divorce.
Yes, divorce అంటే కొంతమంది కట్నం కోసం అమ్మాయిని బాగా, మొన్న ఫేస్బుక్లో చూస్తానండి, మొత్తం నరికేసేసాడు వన్ ల్యాక్ కోసం అమ్మాయిని నరికేసి చంపేశారు. అంతే. ఎలా అంటే డబ్బు మీదనే నడుస్తుంది దేవు మొత్తం. డబ్బు డబ్బు డబ్బు, ఈ డబ్బుతోనే సగం మంది చెడిపోతున్నారు నా ఉద్దేశం.
మరి బతకడానికి డబ్బు కావాలి.
బతకడానికి డబ్బు కావాలని బతికి దానికంటే ఎక్కువ డబ్బులు వచ్చేసి బతకకుండా పోతున్నారు. బాగుందా? బతకడానికి డబ్బు కావాలి, కానీ బతకడానికి డబ్బులు ఎక్కువైపోయి బతకకుండా పోతున్నారు జనాలు. అట్లా ఎక్కువైనా కూడా మనీ లాసే, ప్రేమలు ఉండట్లేదు. అదే ఇంకోటి యాక్చువల్లీ రీసెంట్గా ఒక ఛానల్లో చూసాను, వాళ్ళ మదర్ చాలా ఏడుస్తుంది, వాళ్ళ ఫాదర్ తీసుకెళ్ళి వాళ్ళ కొడుకు అనాథాశ్రమంలో ఉంచాడని. నాకు ఇక్కడ ఫుడ్ పడట్లేదు, నేను ఉండలేను నాన్న అని బాగా ఏడిస్తే నాకైతే త్రీ ఫోర్ డేస్ మైండ్ పనిచేయలేదు చూసి. నేనైతే మా అమ్మని మా డాడీని మస్తు చూసుకుంటున్నది. అందరూ మన మదర్ మా ఫాదర్ని మంచిగా చూసుకోవాలి, వాళ్ళు ఎంత కష్టపడితే మనం పెరిగాం అది మర్చిపోతున్నారు.
సరే, ఒక యాక్టర్గా అడుగుతున్నా, పైసలు గొప్పదా ప్రేమ గొప్పదా?
పైసలు లేకపోతే ప్రేమ లేదు, ప్రేమ లేకపోతే పైసలు, రెండు లింక్ అయితేనే మస్తు ఉంటుంది కిక్. పైసలు లేకుండా ప్రేమిస్తే పోరా అంటది, పైసలు నుండి ప్రేమించినా కూడా పోరా అంటది. రెండు ఉంటేనే బాగుంటుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండాలి. పైసలు ప్రేమ ఉంటే అప్పుడు సక్సెస్. ఏది ఎక్కువైనా కూడా వేస్టే. Over love, over money, over affection, over కోపం, అన్నీ ఓవర్ అయితే అంత లైఫ్ కూడా ఓవర్ అయిపోతుంది. అన్నీ బ్యాలెన్స్ ఉంటే బాగుంటుంది లైఫ్. మెచ్యూర్డ్గా ఆలోచించాలి పబ్లిక్ అంతా. అంటే లైఫ్ గురించి మనీ గురించి మెచ్యూర్డ్గా ఆలోచించట్లేదు. బట్ డబ్బులు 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 డబ్బులు, ఓ అమ్మ కార్ల మీద కార్లు, ఇల్లుల మీద ఇల్లులు, ఇదే ఎక్కువైపోయింది. మనిషికి ఒక కారు ఇల్లు చాలు. నేను కొన్న మూడు కార్లు అంటే చెప్తున్నా, అదొక ఆశలాగా అయిపోతుంది ఇప్పుడు. ఎట్లా అంటే నువ్వు నేను, నువ్వు నేను, నువ్వు నేను, ఇది కాంపిటీషన్ అయిపోయింది. ఇంట్లో కూడా ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారు అనుకో, మా అక్కకేమున్నది నాకేమున్నది, అది నాకు లేదు నేను కూడా కొనాలి, ఇట్లా అయిపోయారు. ఎవరి హోదా తగ్గట్టు వాళ్ళు ఉండట్లేదు. అది దీని గురించి మోటివేషన్ క్లాసెస్ పెట్టాలి ఫ్యూచర్లో.
సో లవ్ మీద మీ ఒపీనియన్?
లవ్ మీద లవ్ ఏం లేదు అబ్బా, లవ్ మీద ఒపీనియన్ ఏం లేదు. యావరేజ్ లవ్ మీద ఒపీనియన్ అంటే కరెక్ట్ పర్సన్స్ దొరకట్లేదు. ఇప్పుడు అమ్మాయి మంచిది అనుకో దేవ్, అబ్బాయి సరిగ్గా ఉండట్లేదు. అబ్బాయి బాగా అనుకో, అమ్మాయి బాగుండట్లేదు. అమ్మాయి ఏం చేస్తుంది, షాపింగ్లు గీపింగ్లు, వాడు సినిమా టికెట్లు వాడే బుక్ చేయాలి, షాపింగ్ చేయాలి, పర్స్‌లో మనీ ఉంటేనే లవ్. లేకపోతే తుస్సు. <laughs> వేస్ట్.
మరి అదేదో అవసరానికి వాడుకున్నట్టు ఉంటది కదా లవ్.
అది అట్లనే ఇక ప్రొఫెషనల్‌గా వాడుకోవడం అంటారు దీన్ని. ఇక లవ్ అనేది పేరు ఒక టైటిల్ పెట్టేసుకొని ఇంకా వాడే వాడు వాని మిషన్ అంతా అయిపోయేదాకా, అకౌంట్‌లో డబ్బులు అయిపోయేదాకా అమ్మాయిలు అట్లా మిస్‌యూజ్ చేసుకుంటున్నారు ఆ లవ్ అనేది. లవ్ అంటే ఏంటి? మంచిగా ఒక ఇద్దరు ప్రేమించుకొని ఇద్దరు మనస్పర్ధ, లేదంటే నీ మనసు నాకు తెలిసి, నా మనసు నీకు తెలిసి. నెక్స్ట్ కదా లవ్. ఇప్పుడు అట్లేం లేదు. నీ అకౌంట్‌లో ఎంత బ్యాలెన్స్ ఉంది, మీ ఇంట్లో వాళ్ళ అకౌంట్‌లో ఎంత బ్యాలెన్స్ ఉంది, నువ్వు నాకేం ఖర్చు పెడతావు, ఎన్ని రోజులు చూసుకోగలుగుతావు, నాకు ఒక యాపిల్ ఫోన్ కొని, నాకు కారు కొనిస్తావా, ఈఎంఐ నువ్వు కడతావా, అట్లయితే వద్దు బ్రేకప్.
యాపిల్ ఫోన్ కొనిచ్చిన వాళ్ళని కూడా బ్రేకప్ చెప్పిన వాళ్ళు ఉన్నారు బయట.
యాపిల్ ఫోన్ కొనిచ్చినావు, రీఛార్జ్ చేయించాలి, నెట్ రీఛార్జ్ చేయించాలి, మళ్ళీ దానికి స- ప్రత్యేకంగా ఫో డ్రెస్సెస్ కొనియాలి, ఫోటోషూట్ చేయాలి. రీసెంట్లో ఒక న్యూస్ విన్నారా మీరు? రీల్ చేయలే, రీల్ చేయనివ్వడం లేదని హస్బెండ్కి డైవర్స్ ఇచ్చారు.
అవును.
అంతా ఇట్లనే ఉన్నారు అసలు. మార్కెట్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎవరు ఎవరి మీద డిపెండ్ అవ్వట్లేదు. అందరూ ఎవరికి వాళ్ళు అయిపోయారు. ఇట్లా అయితే ఇట్లనే ఉంటా ఉంటే కల్చర్ అంతా ఖరాబ్ అయిపోతుంది, అంత బేకారే ఇంకా ఫ్యూచర్ అంతా. పిల్లలు కూడా అట్లనే అయిపోతారు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంకా టూ స్పీడ్ ఉంటారు కదా. ఇప్పుడు మెట్లు ఎక్కుతున్నారు, ఇప్పుడు డైరెక్ట్ ఇక లివింగ్ రిలేషన్స్ ఉంటారేమో నాకు తెలిసి. నెక్స్ట్ పెళ్ళిళ్ళు కూడా ఉంటాయో ఉండేవో డౌటే. ఏమంటారు?
అంతే.
<laughs> మీరు లవ్ మ్యారేజ్ చేసుకుంటారా, అరేంజ్ మ్యారేజ్?
No marriage.
ఇది ఒకటి అదే చెప్తున్నా కదా, నెక్స్ట్ అంతా మ్యారేజే ఉండదు అని అంటారు.
మీరు ఎంత బుద్ధి చెప్తున్నా సరే నేను చేసుకుంటే నాకంట దుర్మార్గుడు ఇంకొకడు ఉంటాడా చెప్ప?
పెళ్లి చేసుకోవాలి కానీ చదువుకోని అమ్మాయిని, ఇంట్లో చక్కగా వంట అది నేర్చుకున్న అమ్మాయిని చేసుకుంటే బెటర్.
అంటే నాకు అలా కట్టి పడేయడం
అట్లనే అంటే ఇప్పుడు కట్టి పడేయడం మంచిది కాదు, కట్టేయడం మంచిది కాదు, కట్టి వదిలేయడం మంచిది కాదు.
అందుకని అసలు చేసుకోవడం మంచిది కదా అంటున్నాను.
ఏదైనా ప్రమాదమే.
అందుకే చేసుకోవడం కరెక్ట్ కాదంట.
మంచి మంచి.